మతం పేరిట దేశాన్ని విచ్ఛిన్నం చేసేలా బీజేపీ ప్రభుత్వం మోదీ వ్యవహరిస్తున్నారని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కట్కం మృత్యుంజయం అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అన్ని కులాల మతాల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతూ అఖండ భారతంగా ఉన్న దేశాన్ని మోదీ హిందుత్వం పేరిట రెండు వర్గాలుగా విభజించే కుట్రలు చేస్తుందని ఆరోపించారు. మత ఘర్షణలను అరికట్టడానికి, దేశాన్ని విచ్ఛిన్నకర శక్తుల నుంచి కాపాడుకోవడానికి ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి రాహుల్ గాంధీని ప్రధానిని చేయాలన్నారు. మోదీ ప్రభుత్వంలో సంక్షేమం కుంటుపడిందని అన్నారు. సామాన్యుల నడ్డి విరుస్తూ ఆదానీ అంబానీలకు దోచిపెట్టే ప్రయత్నం చేశారని, ఇప్పటికే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఆదానీ అంబానీ చేతుల్లో పెట్టారని ఆరోపించారు. దేశం కోసం ప్రాణాలను అర్పించిన నాయకులున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీ అని, దేశాన్ని మతం పేరిట విచ్ఛిన్నం చేయాలని చూస్తున్న చరిత్ర కలిగిన బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని కోరారు. పెద్దపల్లిలో గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు.
ఒకే ఒక మతం పేరు మీద ఈ రాష్ట్రం లోపల, ఈ దేశం లోపల విద్వేషాలను సృష్టించి ఓట్లు సంపాదించుకొని ఎక్కడైనా కూడా ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ భారతదేశం లోపల అల్లకల్లోలాన్ని సృష్టించి మత విద్వేషాలను రగిలించి దేశాన్ని మరొక రెండు ముక్కలు చేయాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి, మోడీ గారి నాయకత్వం లోపల ఉన్నటువంటి ఆ కూటమికి, మరి గత స్వతంత్రానికంటే ముందు, స్వతంత్రం తర్వాత కూడా ఈ దేశాన్ని అఖండ భారతదేశంగా ఉంచి పాకిస్తాన్ విడబడిన తర్వాత, బంగ్లాదేశ్ వెళ్ళిపోయిన తర్వాత అవసరమైతే ప్రాణాలైనా లెక్క చేయకుండా ఈ దేశం కొరకు మేము పనిచేస్తామని చెప్పి ఆ మాటలను నిరూపించుకున్నటువంటి అనేక మంది నాయకులు చూపట్టినటువంటి బాట ఇవాళ లౌకిక సిద్ధాంతం, ప్రజాస్వామ్య పరిరక్షణ, మతాతీత, కులాతీత, ప్రాంతేతర, భాషేతర ఒకే ఒక దేశంగా ఈ దేశాన్ని నడిపించాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ఈ రెండింటి మధ్యన జరుగుతున్నటువంటి సంఘర్షణ లోపల ఇప్పుడు ఎవరు ఓటేసి ఈ దేశం ఏ వైపు పోవాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. గత 10 సంవత్సరాల అధికారం లోపల ఉన్నటువంటి మోడీ గారు ఇప్పుడు కూడా ఇంకా కొన్ని వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. మేము అధికారానికి వస్తే మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఇంకేదో రోడ్లు వస్తాం, ఇంకేదో అది చేస్తాం, లేకుంటే ఏదో ప్రాజెక్ట్ కడతాం, సంథింగ్ సంథింగ్ ఏదో. 10 సంవత్సరాల అధికారం ఉండి చేయలేనటువంటి పనులు ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత మీరు ఏం చేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీకు ఇంత అవకాశం ఇచ్చింది కదా అప్పుడు దేశ ప్రజానీకం.
10 సంవత్సరాలలో మీరు ఎందుకు చేయలేకపోయారు, ఇప్పుడు చేస్తామని చెప్పడానికి కారణం ఏంటి? అసలు ఇవన్నీ కార్యక్రమాలు కాదు. 10 సంవత్సరాల మోడీ అధికారానికి వచ్చిన తర్వాత జరిగిన పరిణామం ఏంటంటే దాదాపు ఒక 20-25 మంది చాలా పెద్దలు, అంబానీలు, అదానీలకు లక్షలాది కోట్ల రూపాయల ఈ ప్రజాధనాన్ని దోపిడీ చేసిన వాళ్ళను, వాళ్ళ అప్పులు బ్యాంకుల ద్వారా తీసుకున్నటువంటి అప్పులను మాఫ్ చేయడం జరిగింది తప్ప 1,30,000 కోట్ల పైచిలుకున ఉన్నటువంటి భారత ప్రజానీకానికి ఏమాత్రం మేలు చేసినటువంటి పరిస్థితి జరగలేదు.
ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్, ఇంజపూరి పులేందర్, దాతు శ్రీనివాస్, అనుమ సత్యనారాయణ, బొమ్మక రాజేష్, మాలెం మధు, పెద్దెల్లి ప్రకాష్, యుగేందర్, సుథారి లక్ష్మణ్ బాబు, సింహాచలం తదితరులు పాల్గొన్నారు.